అంగళ్ళు దగ్గర చెండు మల్లె తోట, పసుపు కలరు, ఇది కాషాయం కలరు, జెండా కలర్, జెండాలో కలర్లో చూడండి. అంగళ్ళులో పండిస్తున్నారు. కేజీ హోల్సేల్గా రెండు వంద రెండు వందల యాభై రూపాయలు కానీ పోయినాయంట. కానీ ఇప్పుడైతే డెబ్బై ఎనభై రూపాయలు నడుస్తున్నాయి. పండగలకు అట్లా కొంచెం డిమాండ్గా నడుస్తాయి. మొత్తం ఒక ఎకరా అయినారు. రెండు మూడు కలర్లు ఉన్నాయి దీంట్లో. ఇది ఒక నెలకే ఇంత మాత్రం పండింది. ఇది ఒక నెల పంట. ఒక నెలకే ఈ పూలు ఇవన్నీ కాయినాయి. దీంట్లో కలర్లు ఏ విధంగా ఇస్తారు ఇవంతా వాళ్ళు నర్సరీలలోనే వాళ్ళు కలర్లు డిమాండ్ చేసి ఇస్తారు. చూడండి, చెండు మల్లె తోట, అంగళ్ళు సచివాలయం దగ్గర. ఇది మొత్తం చెండు మల్లె తోట. ఇది వచ్చి చామంతివి. ఇది ఒక ఇది కానీ ఒక నెల అయిందంట వేసి. ఇది కొంచెమే అయినారు పంట. ఇది చామంతి చెట్టు. ఇది ఈ చెండు మల్లెలు రెండు ఒకటేసారి అయినారు, రెండు నెలవే. కానీ ఇది చామంతి మాత్రం టూ త్రీ మంత్స్ పడుతుంది దీనిలో పూలు రావాలంటే. దీనికి మాత్రము ఒక నెలకే ఇదంతా పంట వచ్చేసింది. ఇంకా కోతకైతే ఇంకా స్టార్ట్ అవుతుంది కోత. మొత్తం పూల చెట్లు. ఈవినింగ్ టైంలోనే ఎందుకు తీసినానంటే సీనరీ మొత్తము మొత్తం భలే నీట్గా కనిపిస్తుంది అని తీసినాము. పసుపు కలరు, కాషాయం కలర్, రెండు కలర్లు. ఇది చామంతి. Okay, bye bye.